నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనం ప్రత్యేకించి రావి చెట్టుని, అలాగే వేప చెట్టుని, ఉసిరి చెట్టుని, తులసి మొక్కని వీటిని మాత్రం పూజిస్తూ ఉంటాము. మరి మిగతా మొక్కలకి కానీ లేదంటే మిగతా చెట్లకు కానీ ఎందుకంత ప్రాధాన్యత లేదో వివరిస్తారా?
ముఖ్యంగా నాన్న, మన హిందూ ధర్మం రాయికి మొక్కుతాం, చెట్టుకు మొక్కుతాం, పుట్టకు మొక్కుతాం, దేవుడి విగ్రహానికి మొక్కుతాం. అన్నిట్లో దైవత్వాన్ని చూడగలిగినటువంటి ఏకైక ధర్మం ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది మన సనాతన హిందూ ధర్మం తప్పితే వేరే ధర్మం లేదు. వేరే వాళ్ళు చెట్లకు మొక్కరు, పుట్టలకు మొక్కరు, అవునా? మనం మాత్రం ప్రతి జీవిలో, చివరికి అది కాటు వేస్తే చనిపోతూ చనిపోతామని తెలిసినటువంటి సర్పజాతిని కూడా మనం పూజించేటువంటి లక్షణం మన హిందూ ధర్మం, అవునా? పులిని పూజిస్తాం, దుర్గాదేవి వాహనం అంటాం. ఏనుగును పూజిస్తాం, కానీ ఏనుగు మన ఇంటి మీదకి వస్తే మనం తట్టుకోలేం, కానీ వినాయకుడిగా పూజ చేస్తాం, అవునా? ఎద్దును పూజ చేస్తాం వృషభంగా, మన శివుడికి వాహనంగా. అంటే ఇక్కడ ప్రతి ఒక్క జీవిలో, ప్రతి ఒక్క అంటే ఎనభై నాలుగు లక్షల జీవకోటి రాసుల్లో ఉండేటువంటి ప్రతి జీవిలో దైవత్వాన్ని చూడగలిగినటువంటి ఏకైక ఒక మంచి ధర్మం ఏదైనా ఉంది అంటే అది మన సనాతన ధర్మం తప్పితే రెండో ధర్మం లేదు కాక లేదు. ఇంకోటి మళ్ళీ భవిష్యత్తులో రాదు కాక రాదు, దాంట్లో అనుమానమే లేదు. అంత గొప్ప ధర్మమే మన సనాతన ధర్మం. ఈ ధర్మంలో కొన్ని కొన్ని రకాల చెట్లకి ఒక ప్రత్యేకత సంతరించుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా రావి చెట్టు గాలి నిత్యం పీల్చినటువంటి వాడికి ఆయుష్ పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది మనం చెప్తున్నది కాదు, ఆయుర్వేదిక్లో మన శాస్త్రంలో ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు కొత్తగా సైన్స్ చెప్తోంది, అవునా? ఈ సైన్స్ అనేటువంటిది నమ్ముతాం ఎంతవరకు అంటే అంతవరకే, అంతేగాని ఈ సైన్స్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మన వేదం నుంచి వచ్చిందని చెప్తాం. దానికి అబ్దుల్ కలాం గారు నిదర్శనం. అబ్దుల్ కలాం గారు తయారు చేసినటువంటి ఐదు అస్త్రాలు ఏవైతే ఉన్నాయో, పృథ్వీ, వాయు, జల్, ఆకాష్, అగ్ని ఏవైతే ఉన్నాయో, ఆయన పెట్టిన పేర్లేంటి, ఆయన మతం ఏంటి? ముస్లిమ్స్, ముసల్మాన్. కానీ పెట్టిన పేర్లేంటి? మన హిందూ ధర్మంలో ఉండేటువంటి పేర్లు. ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటే ఇవి పుట్టింది హిందూ ధర్మంలో కాబట్టి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి పేర్లే పెడతారు ఆటోమేటిక్గా. అథర్వణ వేదంలో వీటి గురించి చెప్పబడి ఉన్నాయి. ఇప్పుడు మనం భారత యుద్ధం, రామాయణ యుద్ధం ఇవన్నీ వింటూ ఉంటాం కదా. ఇవన్నీ యుద్ధాల్లో అప్పట్లో అస్త్రాలు, ఇప్పుడు అణ్వస్త్రాలు మనం ఏదైతే చూస్తున్నామో అప్పట్లో నాగాస్త్రం అని, వాయు అస్త్రం అని ఇవన్నీ ప్రయోగించారు కదా. ఆ అస్త్రాలు ఎలా తయారు చేయబడతాయి అనేటువంటిది అథర్వణ వేదంలో ఉంది. దాంట్లో ఉండేటువంటి ఫోర్ వాల్యూమ్స్ మొత్తం ఈయన కంఠోపాఠం పట్టుకొని వాటిని డీకోడ్ చేస్తూనే ఈ అణ్వాయుధాలు అన్నీ కూడా కనిపెట్టారు. కాబట్టి ఈ ధర్మంలో వచ్చినటువంటి అస్త్రాలు కాబట్టి ఈ ధర్మంలో ఉండేటువంటి పేర్లే పెట్టారు. అంత గొప్పది మన వేదం. వేదంలోంచి పుట్టుకొచ్చింది. మరి రాకెట్సే దాంట్లోంచి పుట్టుకొచ్చినాయి. ఇప్పుడు నిజంగానే చెప్తాను నాన్న, ఇప్పుడు కొంతమంది నాస్తికవాదులు ఉంటారు, దేవుడు లేడు, దేవుడు అసలు సంబంధం లేదు అని. ఇట్లాంటి వాళ్ళకి నేను ఒకటే మాట చెబుతా, నాస్తిక సంఘం పెడుతున్నాను రా, విడిపోకుండా దేవుడు కొబ్బరికాయ కొట్టండి రా అంటారు ఇట్లాంటి వాళ్ళే ఫస్ట్ మొట్టమొదటిగా. సో దీంట్లో ఏంటంటే నాస్తికులు ఎవరు లేరని చెప్తున్నారు? దేవుడు లేడని చెప్తున్నారు. ఎవరు లేరని? దేవుడు లేడని. దేవుడు లేడు అన్న దాంట్లో దేవుడు ఉన్నాడుగా, అవునా? నాస్తికం ఆస్తికం రెండు దాంట్లో నాస్తికంలో ఆస్తికం ఉందిగా, అస్తిత్వం ఉందిగా. ఇక్కడ ఎవరైతే దేవుడు లేరు, సైన్స్ మాత్రమే ఉందని చెప్తున్నారో, ఇప్పుడు అబ్దుల్ కలాం గారి కంటే గొప్పవాళ్ళ వీళ్ళు? ఒక గోగినేని బాబు, నీ పేర్లే చెప్తా డైరెక్ట్, ఒక గోగినేని బాబు, ఒక బైరి నరేషు, ఇంకా ఎవరో ఉన్నారు చా కొంతమంది, కంచి ఐలయ్య, ఇట్లాంటి ఒక ఎట్లా చెప్పాలంటే వీళ్ళందరినీ కూడాను హిందూ శత్రువులుగా చెప్తా, హిందూవాదానికి శత్రువులుగా చెబుతాను, కుసంస్కారం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్తాను. వాడికి మంత్రం తెలియదు, వాడు అసలు మంత్రం చెప్పే ఇది ఉండదు వాడి దగ్గర, వాడు మంత్రానికి అర్థం చెబుతాడు, వాడుకు తోచిన విధంగా వాడు చెప్తూ ఉంటాడు, దాని అర్థం ఏంటో తెలియదు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంఠే శుభ కంఠే బధ్నామి శుభగే త్వంజీవ శరదాం శతం అంటే దాంట్లో శుభగే అనేటువంటి ఒక పదాన్ని భూత పదంగా తీసుకొని మాట్లాడుతున్నాడు తప్పితే శుభంగా పలికేటువంటి పదాన్ని తీసుకెళ్ళి వాడు భూత్ అంటే వాడి నాలెడ్జ్ ఎంతవరకే ఉంటుంది. వాడి నాలెడ్జ్ ఏంటంటే బూతులు మాట్లాడేంతవరకే వాడి నాలెడ్జ్. దాంట్లో ఉండేటువంటి ఒక శాస్త్రాన్ని ఒక మంచి పదాన్ని తీసుకునేటువంటి నాలెడ్జ్ ఇట్లాంటి వాళ్ళకి లేదు కాబట్టి వీళ్ళందరూ కుసంస్కారం చెబుతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకి అందరికీ తెలియనటువంటివన్నీ కూడాను కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితమే మన ధర్మంలో మన వాళ్ళు కనుక్కున్నారు, అవునా? ఇప్పుడు డాక్టర్లు చెబుతూ ఉంటారు చాలామంది, సర్జరీలు చేయాలి, అవి చేయాలి, ఇది చేయాలని చెప్తున్నారు. ఈ సర్జికల్ ఇవి ఉంటాయి కదా, వెపన్స్ మన ఉంటాయి కదా, ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి నాన్న? సుశ్రుతుడు అని కొన్ని వేల సంవత్సరాల క్రితం కంటికి ఆపరేషన్ చేశాడు. ఇలాంటివేవి లేనప్పుడు రాళ్లతో తయారు చేసే ఆయుధాన్ని, వెపన్స్ని, ఆ సర్జికల్ ఇవి ఉంటాయి కదా, ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిల్ని ఆ నెంబర్స్ని అదే మోడల్ ఇప్పటికీ మో లోహం మారింది అంతే, మెటల్ మారింది అంతే, అంతేగాని అదే మోడల్లో ఇప్పటికీ ఉన్నాయి, అవి మారవట. నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉంటే అడిగాను అమ్మాయిని, నాన్న మరి అప్పుడు మా సుశ్రుతులు తయారు చేసినటువంటిదే ఇప్పుడు మీ సైన్స్ అని చెప్తున్నారు కదా, అదే మోడల్లో ఎందుకుంటాయంటే ఇంకా అవి మార్చే సమస్య లేదు, మారవని చెప్పింది. ఎందుకంటే అదే మోడల్, అదే స్థిరమైనటువంటి విధానం కాబట్టి. ఈ పుచ్చ మొత్తం ఇప్పేసి లోపల సర్జరీ చేశాడు ఆయన నన్ను అప్పట్లో. ఆయన ఆయన గురించి మనకి తెలియదు, ఆయన పేరు కూడా తెలియదు, చరకుడు ఆయన పేరు తెలియదు. చరకుడు అంటే ఆయుర్వేదం, చరక సంహిత అని చెప్పి ఒక పుస్తకం కొన్ని ఇవే రాశాడు ఆయన సూత్రాలు ఆయుర్వేదంలో. ఈ సుశ్రుతుడిని జర్మనీలో వాళ్ళ యూనివర్సిటీలో విగ్రహాలు పెట్టుకున్నారు. మొన్న ఈ మధ్య ఇప్పుడు పెట్టారు మన ఇండియాలో బుద్ధొచ్చి ఆయన విగ్రహాన్ని కూడా, సుశ్రుతుడి విగ్రహాన్ని కూడా ఇటీవల కాలంలో పెట్టారు బుద్ధొచ్చి, అంతమందుకు లేవు.
అంత గొప్ప ధర్మం మనకి. అప్పట్లో అట్లాంటి వాళ్ళు సూచించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో తులసి సర్వరోగ నివారిణి. అది ఇంట్లో ఉంటే చాలు, దెబ్బ తగిలినా రసం పిండేస్తారు దాని మీద ఆకులు తీసుకొని. గొంతు బాలేదు రసం పిండేస్తారు, అవునా? కంట్లో బాలేదు రెండు చుక్కలేస్తారు, చెవులో బాలేదు దాన్నే రసం పిండుతారు. ఇంకా సర్వరోగ నివారణ కాక ఇంకేమవుతుంది మనకి తులసి? తులసికి పూజ చేయటం అనేటువంటిది ఎందుకు అంటే మనకి ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళ పట్ల గౌరవం, భక్తి కలిగి ఉండడమే మన ధర్మం కదా. తులసి వల్ల మనకి ఎప్పుడు కూడా అన్ని రకాల రోగ నివారణలు ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, తులసి టీ, తులసి ఛాయ్ అని, అవునా? మరి ఈ తులసి ఎన్ని సంవత్సరాల క్రితం మన వాళ్ళు కనిపెట్టారు? ఈ చెట్టును వాడితే, ఈ చెట్టు ఇంట్లో ఉంటే దాని మీద వచ్చేటువంటి గాలి పీల్చడం ద్వారా మీకు రోగాలు రాకుండా ఉంటే మంచిగా ఉంటుందని చెప్పారు. అందుకనే మన తులసి కోట కూడా చూడండి, వీధి గుమ్మానికి చివరి ఉంటుంది, అక్కడి నుంచి వచ్చేటువంటి గాలి ఇంట్లోకి వస్తూ ఉంటుంది, చక్కగా మన శరీరాలోకి వస్తుంది, మనం చక్కగా ముక్కులోకి గాలి పీలుస్తూ ఉంటాం. అది ఒకటి. అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టు రావి చెట్టు, అశ్వత్థ వృక్షం అంటాం దాన్ని. ఇక్కడ మనం ప్రతి ధ మన ధర్మంలోనన్నా ఆధ్యాత్మికత అంటే భక్తి భావన, సూక్ష్మ రూపం, అలాగే భౌతిక రూపం, మూడు ఉంటాయి. హిందూ ధర్మం అంటేనే అది సూక్ష్మం, ఆధ్యాత్మికం, భౌతికం, ఈ మూడు ఉండేటువంటిదే మన హిందూ ధర్మం. మనం ఏం చెబుతాం? మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపనే అగ్రత శివరూపాయ అశ్వత్థాయ నమో నమః. భక్తి భావనతో పూజ చేస్తున్నాం, అయిపోయింది. దాన్ని ఇంట్లో కాకుండా గుళ్ళల్లో మాత్రమే పెంచండి అని చెబుతాం. ఇది భౌతికం. ఇళ్లల్లో ఉంటే దాని వేర్లు గోడల్ని పెకిలించి వేస్తే ఇల్లు పడిపోతుంది, అవునా? సూక్ష్మం. దాని గాలి ఎవరైతే పీలుస్తూ ఉంటారో, అందుకని దేవాలయాలు, ప్రతి దేవాలయంలో రావి చెట్లు వేప చెట్లు కలిసి ఉంటాయి మనకి. రావి చెట్ల కింద కూర్చొని జపం చేసుకుంటూ ఉంటారు. రావి చెట్టు కింద కూర్చొని జపం చేస్తే ఒకసారి చేస్తే వెయ్యి సార్లు చేస్తున్న ఫలితం కలుగుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటాం. ఒకసారి చేస్తే వెయ్యి సార్లు చేస్తున్న ఫలితం కాదు, ఒక్కసారి చేసినా మనస్ఫూర్తిగా దానివల్ల కలిగేటువంటి గాలి పీల్చడం ద్వారా వచ్చేటువంటి శ్వాస పవిత్రమవుతుంది. శ్వాస మీద ధ్యాస ఉంచితే మంత్రం ఆటోమేటిక్గా మన కంట్రోల్లోకి ఆ దేవత వస్తుంది. కాబట్టి రావి చెట్టుకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి రావి చెట్టుకు పూజ చేస్తాం. ఉసిరి చెట్టు, ఇది మన ఆరోగ్య సూత్రమే. ఓ మాట చెప్పాలంటే బాగా ఓవర్ హీట్ చేసినప్పుడు ఉసిరికాయ ఒకటి నోట్లో పెట్టుకొని తినమంటారు, ఆటోమేటిక్గా బాడీ కూల్ అయిపోతుంది, అవునా? అలాగే శీతాకాలం మనకి ఎక్కువగా ఈ శీతాకాలంలో ఉష్ణం ఉష్ణైన శీతలం అన్నట్టు చలిని చల్లబరుస్తూ ఉంటే వేడవుతూ ఉంటుంది, మనకి వాతావరణం చల్లగా ఉంటుంది. ఇలాంటి సమయంలో అందులో వర్షాకాలం, మొన్నటిదాకా వర్షాకాలం, కొత్త నీరు పాత నీరు కలిసి ఉన్నాయి, రోగాలు వస్తూ ఉంటాయి. ఈ రోగాల్ని అంటే మన బాడీలో ఉండేటువంటి ఈ క్రిముల్ని ఏదైతే ఫిల్టర్ చేయడానికి అవసరం అవుతుందో అది ఉసిరికాయ అవసరం అవుతుంది. ఉసిరి పచ్చడి కార్తీక మాసంలో తింటాం, అది కూడా మంగళవారం, శుక్రవారం, ఆదివారం కాకుండా మిగిలిన రోజుల్లో తింటాం. ఎందుకంటే లక్ష్మీ అంశ కాబట్టి, లక్ష్మీదేవి లక్ష్మీనారాయణ స్వరూపం కాబట్టి అక్కడ ఆధ్యాత్మికంగా లక్ష్మీనారాయణ స్వరూపం అని చెబుతున్నాం. మీరు చూడండి, బావిలో నీళ్లు ఉప్పగా ఉంటాయి కదా, ఉసిరి చెట్టు దగ్గరగా ఉన్నటువంటి బావిలో నీళ్లు ఎప్పటికీ ఉప్పగా ఉండవు.
హ్మ్.
ఉసిరికాయ తిన్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది మనకి? నీళ్లు తాగితే తీయగా ఉంటుంది. అలానే ఆ చెట్టు ఉన్నటువంటి నీళ్లు ఏదైతే ఉంటాయో అవి తీయగా ఉంటాయి. అందుకని ఉసిరి చెట్టు తప్పనిసరిగా మన ఇంట్లో ఉండాలి, తప్పనిసరిగా. దానివల్ల ఆ పచ్చళ్ళు తినటం కానివచ్చు, కాయలు తినటం కావచ్చు, దానికి గాలి పీల్చడం కావచ్చు, అవి నీళ్ళల్లో పట్టడం వల్ల కూడా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది మనలో. అందువల్ల ఉసిరి చెట్టుకు పూజ చేస్తాం. ఇంకా ఇంకో చెట్టు ఏదో అన్నారు, వేప చెట్టు కదా. ఇప్పుడు వేప చెట్టు గురించి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు నాన్న. Neem, Medimix and Hamam and Margo ఇలాంటి కంపెనీలు మొత్తం వేప చెట్టు పేరు చెప్పుకొని బ్రతుకుతున్నాయి.
<chuckles>
అవునా కదా?
ఆ!
వేపాకు చర్మరోగ నివారణి, శరీరం మీద చర్మం మీద ఉండేటువంటి క్రిముల్ని చంపేసి, దుష్ట క్రిముల్ని చంపేసి చెడు క్రిముల్ని చక్కగా సౌందర్యవంతమైనటువంటి శరీరాన్ని శరీరాన్ని ఇవ్వగలిగినటువంటి ధర్మం దేనికన్నా ఉంది అంటే వేప చెట్టుకు ఉంది.
హ్మ్.
అందుకని వేప చెట్టుకి ఇక్కడ ఒకటే, ఏదైతే మనకు మంచి చేస్తుందో దానికి పూజ చేయడమే మన ధర్మం.
హ్మ్.
వేప చెట్టు ద్వారా ఇప్పుడు మనకి చుండ్రు పట్టినా కూడా ఏం చేస్తారంటే వే వేపాకు ఉప్పు మెత్తగా పసుపు కలిపేసి తలగబెట్టేస్తుంటారు.
అవును.
అవునా? దానివల్ల లోపల ఉండేటువంటి చుండ్రు మొత్తం చనిపోతుంది. అట్లానే స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా కూడాను చక్కగా వేపాకు నూరేసి ఇది చేస్తూ ఉంటారు. అవునా? షుగరు వేపాకు ముద్దలు తింటూ ఉంటారు కొంతమంది.
అవును.
ఎంత ఎన్ని రోగాలు నివారణ చేస్తుంది. ఇవన్నీ కూడాను సైన్స్ అని చెప్పి ఇవాళ విర్రవీగుతున్నటువంటి ఈ విధానం ఏదైతే ఉందో ఇలాంటివి కొన్ని లక్షల వేల సంవత్సరాల క్రితం నా ధర్మం మన ధర్మం చెప్పిందనే చెప్తాను. తప్పనిసరిగా వాటికి గౌరవించుకోవటమే. ఇప్పుడు భూమి గుండ్రంగా ఉందని చెప్పి ఎన్నేళ్ళు అయింది నాన్న? ఓ నాలుగు వందల ఏళ్ళు అయిందా? ఐదు వందల ఏళ్ళు అయిందా? మరి మీకు బేలూరు అని మన కర్ణాటకలో ఊరు ఉంటుంది, వరాహస్వామి వారి విగ్రహం ఉంటుంది.
హ్మ్.
దాదాపు పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం టెంపుల్ అది. దాని మీద వరాహస్వామి భూమిని ఇట్లా ఎత్తుకున్నట్టుగా విగ్రహాలు ఉన్నాయి. మరి అట్లా రౌండ్గా ఉన్న సంగతి అప్పుడు ఎట్లా తెలిసింది మన వాళ్ళకి?
హ్మ్.
అవునా?
హుహు.
కంచికి వెళ్తే నాన్న నిజంగా ఎంత గొప్పగా ఉంటుంది మన ధర్మం అనేది చెప్తా. కంచిలో ఒక చోట చూశాను నేను, ఒక స్త్రీ గర్భం దాల్చినప్పటి నుంచి ఆ లోపల ఉండేటువంటి పిండానికి అవయవాలు ఏ ఏ మాసాల్లో ఏ ఏ దశల్లో ఎలా జరుగుతుంది, మరలా ప్రసవం వరకు ఎలా ఉంటుందని చెప్పి మొత్తం శిల్పాలతో చెక్కించారు కొన్ని వేల సంవత్సరాల క్రితం. మరి అప్పట్లో ఏ రకమైనటువంటి పరికరాలు ఉన్నాయి చెప్పండి? లోపల ఉండేటువంటి పిండానికి ఎలా ఎదుగుదల ఉంటుందని చెప్పడానికి పరికరాలు ఏమున్నాయి చెప్పండి? అలా అది కదా మన ధర్మం అంటే, అది కదా మన హిందూ సనాతన ధర్మం అంటే. మన ధర్మం ఎప్పటికీ వర్ధిల్లుతూనే ఉండాలి. వర్ధిల్లాలి అంటే మనం చేసేటువంటి ప్రతి పూజకి దాని పరమార్థం, దాని సైంటిఫిక్ రీజన్, దాన్ని చేయటం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటిది పరిపూర్ణంగా మనం తెలుసుకోలేకపోతున్నాం. అమెరికన్స్ తెలుసుకుంటున్నారు.
వాళ్ళు ఏంటంటే మూలం రూట్స్ నుంచి నేర్చుకుంటారు. మనం రూట్స్ నుంచి నేర్చుకో, మన ధర్మం కదా, ఆ తర్వాత నేర్చుకోవచ్చు అని చెప్పి పక్కన పడేసి పై పైన పూజ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అలా కాదు, రూట్స్ తెలుసుకుంటే దాంట్లో ఉండేటువంటి మాధుర్యం తెలుస్తుంది, ఆనందం తెలుస్తుంది. ఎదుటివాడు ఎవడైనా కుంటి కూతల మన ధర్మం గురించి మాట్లాడితే చెప్పు తీసుకుని కొట్టే పరిస్థితి వరకు మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఆ ధైర్యం మన దగ్గర లేదు. ఎందుకు లేదంటే మనకు తెలియదు కాబట్టి. మనం తెలుసుకుంటే ఎదుటివాడికి సమాధానం చెప్పొచ్చు కదా. నాకు సబ్జెక్ట్ తెలుసు, దాంట్లో నన్ను అడిగితే టెన్త్ క్లాస్ కాబట్టి టెన్త్ క్లాస్ సబ్జెక్ట్ చదువుకొని వెళ్తాను అన్న, దాంట్లో వచ్చే క్వశ్చన్ ఏది ఉన్నా సరే మంచిగా చదువుకొని ఉంటే ఆన్సర్ రాసి వస్తా. అవునా? ఇక్కడ అడుగుతున్న వాడేమో ఇంటర్ వాడు, డిగ్రీ వాడు, మనం టెన్త్లోనే ఉంటామంటే ఎక్కడ ఉంటాం? కరెక్ట్ కాదు కదా. కాబట్టి తప్పనిసరిగా మన ధర్మం గురించి, మన ధర్మంలో ఉండేటువంటి ప్రతి పూజా విధానం గురించి, ఏ పశుపక్షాదుల్ని, జంతువుల్ని, చెట్లని, రాళ్ళని ఎందుకు మొక్కుతున్నాం అనేది ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాత చేయండి, తప్పనిసరిగా మంచి ఆనందం కలుగుతుంది.
ధన్యవాదాలు గురువుగారు. అయితే మన ధర్మంలో ప్రతి అంటే మీరు అన్నట్టుగా రాయిని, అలాగే పుట్టని, మట్టిని వీటన్నిటిని కూడా మనం మొక్కుతున్నాము. కానీ ప్రత్యేకించి ఈ చెట్లని ఎందుకు పూజిస్తున్నాము అనే దానికి చాలా సవివరంగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.